హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash and welcome to Srisailam. So ఎదురుగా కనబడుతుంది కదా, అదే అనమాట మనకి శ్రీశైలం యొక్క ముఖద్వారం. అలాగే మనకి మీరు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే శివపార్వతుల యొక్క విగ్రహం కనబడుతుంది కదా. సో ఆ సర్కిల్ నుంచి మనం రైట్ తీసుకొని ఇప్పుడు మనం రూమ్కి అయితే వెళ్దాం. ఫస్ట్ మనం రూమ్కి వెళ్ళేసి మనం ఇప్పుడు ఫస్ట్ ధూళి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ ధూళి దర్శనం అనేది ఏంటంటే మనం శ్రీశైలం చేరినప్పుడు ఎలా ఉంటామో అలాగే వెళ్ళి స్వామివారిని దర్శించడం అనమాట. స్నానం ఏమీ చేయకుండా అలాగే స్వామివారికి వెళ్ళి అలాగే దర్శనం చేసుకోవాలి. ఇది స్వామివారికి అత్యంత ప్రీతిపరమైన దర్శనం అంట. కాబట్టి మనం ఫస్ట్ ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోయి బ్యాగ్స్ మాత్రం అక్కడ పెట్టేసి వెంటనే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుందాం అనమాట. మనకి యాక్చువల్గా ఇక్కడ శీఘ్ర దర్శనం 150 రూపాయలు అవైలబుల్లో ఉంటాయి. అతి శీఘ్ర దర్శనం 300 రూపాయలు ఉంటుంది. ప్రస్తుతానికి ఈ డిసెంబర్ మాసంలో 1 నుంచి 8 వరకు, ఆల్రెడీ ఇప్పుడు డిసెంబర్ 8 దాటిపోయింది కదా, 8 వరకు అయితే మనకి స్పర్శ దర్శనం ఆపేశారు. అందువల్ల ఈరోజు నాకు స్పర్శ లేదు కాబట్టి అతి శీఘ్ర దర్శనానికి ప్రయత్నిద్దాం. అలాగే ఇక్కడ అకామిడేషన్ గురించి వస్తే అకామిడేషన్ నేను గౌరీ సదన్లో చేయించుకున్నాను. ఇప్పుడు ఈ దారి కనిపిస్తుంది కదా, ఈ దారి నేరుగా పాతాళ గంగకి తీసుకెళ్తుంది అన్నమాట. ఈ దారిలోనే మనకి శ్రీశైలం టీవీ, అలాగే గంగా సదన్, గౌరీ సదన్ ఇవన్నీ కూడా అకామిడేషన్ ఫెసిలిటీసు. సో దీన్ని నేను ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాను. ఎందుకంటే శ్రీశైలంలో సింగిల్స్కి రూమ్ దొరకడం చాలా చాలా కష్టం. మీరు ఏ సత్రంలోకి వెళ్ళినా కూడా కపుల్స్ కానీ ఫ్యామిలీస్కి మాత్రమే రూమ్స్ అయితే ఇస్తారు. కాబట్టి మీరు సింగిల్గా వచ్చేట్టుకుంటే Srisailam advance booking is compulsory అనమాట. సో మీకు ఈ లెఫ్ట్ సైడ్ కనపడుతుంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కనిపించేది ఈ గుడి దాటుకుంటేనే శ్రీశైలం టీవీ ఆఫీస్ ఉంటుంది. దాని తర్వాత గంగా సదన్ ఉంటుంది, దాని తర్వాతే మనకి గౌరీ సదన్ అనమాట. సో ఈ రూమ్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దాని మీద నేను ఒక సపరేట్ వీడియో అయితే చేశాను. దాని లింకు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే మనకి ఐ కార్డ్లో కూడా ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఆ రూమ్స్ని బుక్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఫేక్ వెబ్సైట్స్ ఉన్నాయి, అలాగే మనకి మొబైల్లో యాప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి ఆ యాప్స్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఈ గౌరీ సదన్కి ఇది ఎంట్రన్స్గా ఉండేది. కాకపోతే నాకు తెలియకుండా ఈ రూమ్లో ఈ దారిలో వచ్చాను, వేరే వాళ్ళు చెప్పారనమాట. సో రెండు హోటల్స్ మధ్యలో ఒక దారి ఉంటుంది. ఈ మనకి గంగా సదన్కి గౌరీ సదన్కి కలిపి రెండు ఆఫీసులు ఒకటే అన్నమాట. సో ఈ గౌరీ సదన్ ఎదురుగానే గంగా సదన్ ఉంటుంది. దానికి ఫస్ట్ ఫ్లోర్లో అంటే మనకి ఆఫీస్ ఉంటుంది, రిసెప్షన్. అక్కడికి వెళ్ళి మీరు బుక్ చేసుకున్న ఆ కాపీ చూపిస్తే వాళ్ళు మీకు రూమ్ అలాట్ చేసేస్తారు. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి 85వ నెంబర్ రూమ్ని అయితే అలాట్ చేశారు. బిల్డింగ్ అయితే కొంచెం పాత బిల్డింగే, రెనోవేషన్ జరుగుతూ ఉంది ప్రస్తుతానికి వర్క్స్ అంతా కూడా. సో బాగా విశాలంగా ఉంటాయన్నమాట రూమ్స్ అన్నీ కూడా. అండ్ నాకు ఫస్ట్ ఎంట్రీలోనే నాకు అర్థమైపోయింది ఇది టీటీడీలో ఉన్న రూమ్స్ టైప్స్లో ఉంటాయన్నమాట.
కాకపోతే టీడీటీ అంటే తిరుమలతో పోల్చుకుంటే రూమ్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువే. అయినా ఇప్పుడు ఉన్న దానికి మనకి సింగిల్గా వచ్చాం కాబట్టి వేరే ఆప్షన్ లేదు కాబట్టి మనం బుక్ చేసుకున్న దానికి వెళ్ళిపోతున్నాం. సో మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి ఇప్పుడు కొన్ని రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ అక్కడ ఒక మధ్యలో ఒక ఫౌంటైన్ ఉంది. అక్కడ ఒక శివలింగానికి ఒక ఆమె అభిషేకం చేస్తున్నట్టు ఉంది, కానీ అది వర్కింగ్ కండిషన్లో పెట్టుంటే ఇంకొంచెం బాగుండేది. సో అక్కడ చూడండి, మీకు ఒక శివలింగం పెట్టి అక్కడ అభిషేకం చేస్తున్నట్టు ఒక శిల్పం కనబడుతుంది. చాలా బాగుంది. యాక్చువల్గా మీకు ఈ రూమ్ని ఇప్పుడు షూట్ చేసేటప్పటికే ఆల్రెడీ నేను వచ్చి రూమ్లో అన్నీ పెట్టేసి ఆ దర్శనానికి వెళ్ళి ఆల్రెడీ రిటర్న్ వస్తున్నాను అన్నమాట. ఫస్ట్ రూమ్ ఎంటర్ అవ్వేటప్పుడే మనకి చేతిలో లగేజీలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి రూమ్ షూట్ చేయడానికైతే వీలు కాలేదు. సో మనకి 85 నెంబర్ ఇచ్చారు కదా, ఆ రూమ్లో అన్నీ మనం పెట్టేసి ఎక్కడికక్కడ పెట్టేసి వెళ్ళాను. పంపపాయ్ మీరు చూడండి, అన్నీ ఆల్రెడీ ఎక్కడికక్కడ పడేసి వెళ్ళాను అనుకుంటున్నారేమో, కాదు. రాత్రి మనకి పడిన వర్షానికి వెనక బ్యాగ్లో ఉన్న బట్టలన్నీ కూడా కొద్ది కొద్దిగా అంచులు అవన్నీ కూడా తడిసిపోయి ఉన్నాయి కాబట్టి మొత్తం అన్నీ కూడా తీసి ఆరబెట్టేశాను. దర్శనం చేసుకుని బయటకు రాగానే నాకు బుక్ షాప్ కనపడింది అనమాట. సో అక్కడ ఈ శ్రీశైల వైభవం అనేది బుక్ అనేది కొనేసేయడం జరిగింది. సో మీకు రూమ్ అయితే చూశారు కదా, చాలా విశాలంగా ఉంది. అండ్ ఇంకొక రూమ్ ఇక్కడ కూడా ఉంది. అండ్ ఇక్కడ టాయిలెట్, వాష్రూమ్ అంటే బాత్, స్నానాల గదిను టాయిలెట్ సపరేట్ సపరేట్గా ఇచ్చారు. ఇది ఒక మంచి ఆప్షన్ యాక్చువల్గా. కాబట్టి ఒక ఫ్యామిలీకి కానీ రెండు ఫ్యామిలీలు వచ్చినా కూడా ఈ రూమ్ అనేది చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ మీకు రైట్ సైడ్ కనపడిన డోర్ వచ్చేసి బాల్కనీ అనమాట, చిన్న బాల్కనీ ఉంది. సో రూమ్ అయితే 800కి మోర్ దెన్ ఎనఫ్. అండ్ రెండు చైర్స్ ఇచ్చారు, అలాగే కపోర్డ్స్ ఇచ్చారు. నాకు పెద్దగా ఏం అవసరం లేదు అవన్నీ కూడా. సో నేను రూమ్కి వెళ్ళి దర్శనం తర్వాత అన్ని బ్యాగ్స్ కొంచెం సర్దుకొని నేనైతే ప్రస్తుతం ఇప్పుడు బయటికి వెళ్ళడానికి అయితే వచ్చేసాను. ప్రస్తుతం ఇప్పుడు మనం నేరుగా వెళ్ళి నంది సర్కిల్ అనేది ఉంటుంది. నంది సర్కిల్ నుంచి మనం మళ్ళీ రైట్ తీసుకొని ఫస్ట్ సాక్షి గణపతికి వెళ్తాం. సాక్షి గణపతికి వెళ్ళి ఆయనకి ఒక నమస్కారం పెట్టి మనం శ్రీశైల దర్శనం చేసుకున్నట్లు ఆయన దగ్గర ఒక రికార్డ్ అనేది సమర్పించేసి తర్వాత అక్కడ నుంచి మనం హటకేశ్వరం వెళ్తాం. హటకేశ్వరం చూసుకొని దాని ఎదురుగానే ఉన్న పలధార పంచధార రెండూ చూసుకొని అలాగే మనం శ్రీశైల శిఖరానికి వెళ్దాం. యాక్చువల్గా శ్రీశైల శిఖరానికి ఇవాళే ఎందుకు వెళ్తున్నామంటే మనకి రేపు వచ్చేసి ఇష్టకామేశ్వరిని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నాము. ఇష్టకామేశ్వరి దేవి అడవిలో ఉంది కదా, ఆ టికెట్ బుక్ చేసుకోవాలంటే ఒకరోజు ముందుగానే రావాలి. మనం ఇప్పుడు గురువారమే వచ్చేసాము, మనకి టైం ఉంది కాబట్టి వెళ్ళి ఆ ప్రొసీజర్ ఏంటో మనం తెలుసుకుందాం ఫస్ట్. అలాగే శిఖర దర్శనం కూడా ఇవాళ రేపు 2 రోజులు కొంచెం వర్కింగ్ డేస్ కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది ఏ ప్లేస్కి వెళ్ళినా. అందుకని మ్యాక్సిమం ఎన్ని వీలైతే అన్ని ఇవాళ చుట్టూ చూడడానికైతే ప్రయత్నిస్తున్నాను. ఓం నమః శివాయ. సో ప్రస్తుతం మనం శ్రీశైలానికి 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్న సాక్షి గణపతి దేవాలయానికి అయితే వచ్చామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రపంచంలో అలాగే మనం శ్రీశైల మహత్యం సిరీస్లలో ఏమేమైతే చూసామో మ్యాక్సిమం వాటన్నిటినీ ఫస్ట్ కవర్ చేయడానికి అయితే చూస్తున్నాం. సో మనం శ్రీశైల దర్శనం చేసుకున్నామా లేదా అని ఈశ్వరుడికి ఈ సాక్షి గణపతే మన కోసం సాక్ష్యం చెప్తాడంట. కాబట్టి ఈ శ్రీశైల దర్శనం అనంతరం మనం సాక్షి గణపతిని అయితే దర్శించుకోవాలని చాగంటి కోటేశ్వరరావు గారు గురువు గారు కూడా చెప్పారు. కాబట్టి మనం బయట 25 రూపాయలు సమర్పిస్తే మనకు ఒక కొబ్బరికాయ ఇస్తారు. అలాగే ఇక్కడికి వచ్చి అయ్యవారి దగ్గర మనం మన గోత్రనామాలు అలాగే మన నామాలని నమోదు చేసుకోవాలన్నమాట. సో మనం చెప్తున్న టైంలో లోపల చూడండి, స్వామి తను చేతిలో పెట్టుకొని రాస్తున్నట్టుంది కదా. సో మన గోత్రనామాలు మన నామాలన్నీ కూడా నమోదు చేసుకుంటాడు అన్నమాట. ఓకే, జ్ఞానప్రకాష్ ఇప్పుడు అయితే మనకి శ్రీశైలానికి వచ్చి మనకి దర్శనం ఇచ్చాడు అని చెప్పేసి. సో అలా మనం సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకొని బయటకు రాగానే యాక్చువల్గా కొబ్బరికాయ లోపల కొట్టకూడదు. ఫస్ట్ వెళ్ళి స్వామికి కొబ్బరికాయని చూపించి తీసుకొచ్చిన తర్వాత బయట అక్కడ గేట్ దగ్గర కొడతారనమాట. సో అక్కడైతే ఇప్పుడు కొబ్బరికాయని కొట్టి అక్కడ వాటర్ని తీసుకొని ఇంకా ప్రసాదం తీసుకొని మనం అక్కడి నుంచి అయితే టువర్డ్స్ పలధార, పంచధార అలాగే హటకేశ్వరానికి అయితే బయలుదేరాల్సి ఉంటుంది.
తీసుకో. కొబ్బరికాయ స్వామికి ఇచ్చేసి.
సో ప్రస్తుతం సాక్షి గణపతిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయితే మనం బయలుదేరాము. ఇప్పుడు మనం నేరుగా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరం అయితే వస్తుందన్నమాట. మనం నేరుగా ఇప్పుడు హాటకేశ్వరానికి అయితే వెళ్తున్నాం అనమాట.
సో ఈ హటకేశ్వరం గురించి మన గురువు గారు శ్రీ చాగంటి గారు ఏమన్నారంటే,
శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగములు ఎన్నో ఉన్నాయి. పరమాద్భుతమైనటువంటి ఒక లింగం హాటకేశ్వరము అంటారు. ఆయన పేరే హాటకేశ్వరుడు. హాటకేశ్వరుడు అంటే సువర్ణలింగము అని. అది ఒకరు ప్రతిష్ఠించినది కాదు, లేదా తీసుకొచ్చి ఎవరో పెట్టింది కాదు, అక్కడ ఓ పూత పూసింది కాదు. అది ఏర్పడడానికి కారణం కూడా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులలో ఏర్పడింది. శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో ఒక కుమ్మరి కుటుంబం ఉండేది, కేశప్ప అనేవారు. ఆయన కుండలు చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. కుండలు చేసుకునేటటువంటి వృత్తిలో ఉన్నప్పటికీ ఎంతటి శివభక్తుడంటే ఏదో మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని తరించిపోవడం ఆయన ఉద్దేశ్యం కాదు. మల్లికార్జున స్వామిని దర్శించడానికి వెళ్ళేటటువంటి భక్తులు కాలినడకన వెడుతుండేవారు పూర్వం. అన్ని మైళ్ళ దూరం నడిచి వెళ్ళి మల్లికార్జునుణ్ణి సేవించి దర్శించి తరించి కిందకు వస్తుండేవారు. ఆ వెళ్లేవాళ్ళు కావలసినంత ఆహార సామాగ్రిని పట్టుకుని వెళ్ళడం కష్టం. అందుకే ఆయన ఆ తేనె పట్టులో లభించినటువంటి తేనె, శ్రీశైల అరణ్యంలో లభించినటువంటి పళ్ళు, ఇంట్లో తయారు చేసినటువంటి మజ్జిగ పట్టుకెళ్లి తాను తయారు చేసినటువంటి ముంతల్లో ఆ మజ్జిగని పోసి బాటసారులై ఆ స్వామిని దర్శించడానికి వెళ్ళేటటువంటి యాత్రికుల బృందానికి మర్యాద చేసి వారికి ఈ పదార్థాలు ఇచ్చి వాళ్ళ యొక్క మార్గాయాసాన్ని పోగొడుతుండేవాడు. ఆయన యొక్క భక్తి ఎంత గొప్పది అంటే, ఒక సంవత్సరం ఆ నాలుగు దారుల యొక్క కూడలి ఒకటి ఉన్నది. ఆ కూడలి యందు భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవాలయం ఉంటుంది. ఆ మార్గం గుండా ఎక్కువగా వెడుతూ ఉంటారు. నాగులూరు అని ఆ మార్గం గుండా నడిచి వెళ్ళేవారు పూర్వం ఎక్కువగా. ఆ మార్గంలో ఈయన ప్రతిరోజు కూడా అక్కడికి వచ్చినటువంటి భాగవతులందరికీ కూడా పదార్థాలను వినిమయం చేస్తూ తన జన్మ తరించిందనుకుంటూ వచ్చే సంవత్సరం మహాశివరాత్రికి నేను అన్నదానం చేస్తాను అని సంకల్పించి, మీ అందరూ మహాశివరాత్రి నాడు మల్లికార్జున దర్శనానికి రండి, నేను మీ అందరికీ కూడా అన్నం పెట్టేటటువంటి అదృష్టాన్ని పొందుతానని ప్రతిరోజు ఆహ్వానం చేస్తుండేవాడు. మహాశివరాత్రి రానే వచ్చింది. రేపు మహాశివరాత్రి అనగా తాను కష్టపడి తయారు చేసినటువంటి కుండలు, ప్రమిదలు, పాలికలు, బొమ్మలు ఇవన్నీ తీసుకెళ్లి తను ఉంటున్నటువంటి పాక వెనక వీటన్నిటినీ పేర్చి తాను కష్టపడి సంపాదించినటువంటి ద్రవ్యంతో తెచ్చినటువంటి బియ్యం, కూరలు మొదలైనటువంటి వాటన్నిటినీ సిద్ధం చేసుకుని మహాశివరాత్రి నాడు భక్తులకు అన్నదానం చేసి తాను తరించాలి అని కోరుకున్నాడు. కానీ ఆ పక్క ఊర్లో ఉండేటటువంటి కొంతమంది భూస్వాములు పెద్దలు, ఏమీ తెలియనటువంటి వాడు ఒక కుమ్మరివాడు తను కష్టపడి సంపాదించి భాగవతోత్తములకు సేవ చేసి ఇంత పుణ్యాన్ని పేరు ప్రతిష్టల్ని సంపాదించడమా అని అసూయ చెంది ఆ రాత్రికి రాత్రి కర్రలు పట్టుకుని వెళ్ళి ఆ కేశప్పని కొట్టి ఆ చుట్టూ పెట్టినటువంటి కుండలన్నీ బద్దలగొట్టేసి అతను అన్నదానానికి సిద్ధం చేసుకున్నటువంటి సంభారాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి తిరిగి వెళ్ళిపోయారు. తెల్లవారింది మహాశివరాత్రి. ఎందరో భక్తులు మల్లికార్జున దర్శనం చేసుకుని అన్నం తినాలని చెప్పి ఈ కేశప్ప అన్నం పెడతాడన్న ఆశతో ఆకలితో వచ్చారు. ఈయన పాపం అన్ని ధ్వంసం అయిపోయి ఏడుస్తున్నాడు. కేశప్ప అన్నం ఏం పెడతాడులే అని వాళ్ళు బాధపడుతూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే అతను నేను శివభక్తులకి సేవ చేయలేకపోయాననేటటువంటి బాధతో అక్కడే ఉన్నటువంటి ఒక మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మారేడు చెట్టు యొక్క మొదలుకి తన తల వేసి కొట్టుకున్నాడు. కొట్టుకుని, నీ యొక్క భక్తులకి సేవ చేయని నాడు నేను శరీరం విడిచిపెట్టేసినా పర్వాలేదు, నేను నీ మ్రోల మరణిస్తానని మారేడు వృక్షాన్ని పరమశివ స్వరూపంగా భావన చేస్తారు కాబట్టి దానికి వేసి తన తల బాదుకుంటున్నాడు. ఆ బాదుకుంటున్నప్పుడు ఆయన తలకి దెబ్బ తగిలి నెత్తుటి బిందువులు కింద పడ్డాయి. ఆ పగిలిపోయినటువంటి కుండ పెంకులోకి కుమ్మరివాని యొక్క తలకి దెబ్బ తగిలి స్రవించినటువంటి రక్త బిందువులు పడినటువంటి బిందువులన్నీ కలిపి నెత్తురు చిన్న మడుగై ఆ నెత్తురు సువర్ణలింగంగా మారింది. ఆ సువర్ణలింగంగా మారినటువంటి క్షేత్రమే హాటకేశ్వరం.
సో విన్నారు కదా, అదండి హాటకేశ్వరం యొక్క ప్రత్యేకత. మనం ఇంకా సపరేట్గా ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను. అలాగే హాటకేశ్వరం వచ్చిన వాళ్ళు ఒట్టి హాటకేశ్వరం చూసేసి వెళ్ళిపోతారు, కానీ ఇక్కడ శ్రీ లలితాదేవి యొక్క పీఠం కూడా ఉందన్నమాట. సో ఈ పీఠం కూడా హాటకేశ్వరానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ పీఠానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. చాలా చాలా ఓల్డ్, చాలా ప్రాచీనమైన పీఠం అన్నమాట ఇది. సో దీన్ని చాలా చక్కగా కాపాడుతూ ఉన్నారు ఇక్కడ ఉండేవాళ్ళు. ఈ పీఠం యొక్క విశిష్టత గురించి అక్కడ అర్చక స్వామి చెప్తారు, వినండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లలితాదేవి నమః, ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః.
ఇది ఆదిశంకరాచార్యుల శిష్యులు టీటీడీ వాళ్ళు. 50 సంవత్సరాలు పైబడింది. అప్పుడు పిల్లర్స్ ఏం లేవు, మామూలు కట్టింది. ఇప్పుడు పిల్లర్స్ వేసి మళ్ళీ పైన గోపురం కడుతున్నారు.
ఆ చక్రం
చక్రం అవన్నీ మొత్తం లోపల ప్రతిష్ఠించిందంతా అప్పుడే, ఇప్పుడేం కాదు. ఇప్పుడు మళ్ళీ గోపురం కట్టాలంటే దాన్ని ఏం కదిల్చడానికి లేకుండా సైడ్ పిల్లర్స్ వేశారు, హోలేసి.
ఓకే, ఇవే
ఇదిగో ఇటు 4 పిల్లర్లు వేసి పైన మళ్ళీ భీములు వేసేసి గోపురానికి కడుతున్నారు.
ఇప్పుడు గోపురానికి
ఎందుకంటే దీన్ని నమ్మకూడదు, ఎప్పుడుదో కదా ఇది, రాయితో కట్టింది, ఫౌండేషను 50 సంవత్సరాలు అయింది కదా అని మళ్ళీ వేశారన్నమాట. అందుకని పైన గోపుర నిర్మాణం జరుగుతుంది.
ఇక్కడ ఇది ఏమి కదిలిచ్చినా ఆ ప్రతిష్ట రాదంట.
మామూలుగా మిగిలిన వాటిలాగా చేయలేం మామూలుగా.
ఇప్పుడు మనం లోపల ఏది చేసినా దాన్ని వేరే చేసి చేయాలంట. ఇప్పుడు ఆ ప్రతిష్ట మళ్ళీ చేయాలంటే అది ఆ యంత్రాలు ఇప్పుడు అలా చేసేవాళ్ళు లేరంట. అప్పట్లో వాళ్ళు ఉపవాసాలుండి 5-6 రోజులు ఆ నిష్ఠతో చేసినవి.
తాంత్రిక్.
ఆ ఆకర్షణ రావాలంటే ఇప్పుడు కష్టం అంట. అందుకని వాటిని ఏం కదిలేకుండా ఎక్కడ లోపల ఎటు ఏం చేయటానికి లేక సైడ్ చేశారు.
ఓకే ఓకే.
గోడలు అలా ఉంచి సైడ్ కన్స్ట్రక్షన్ చేశారు.
సో విన్నారు కదా. అలాగే అమ్మవారి దేవాలయం పక్కనే సాలగ్రామ లింగేశ్వర దేవాలయం కూడా ఉంటుంది. ఇది కూడా అద్భుతమైన విశేషంతో కూడిందన్నమాట. అలా బయటికి రాగానే మనకి కుమారస్వామి యొక్క అద్భుత దేవాలయం, చిన్న దేవాలయం, చాలా చక్కగా చూడముచ్చటగా ఉంటుంది.
ఓహర.
అలాగే హటకేశ్వరం దర్శనం చేసుకుని గుడి బయటికి రాగానే రైట్ సైడ్ మనకి మౌనస్వామి యొక్క ఆశ్రమం కూడా ఉంటుంది. ప్రస్తుతానికి అది క్లోజ్లో ఉంది, అందుకని మనం ఇప్పుడు చూడట్లేదన్నమాట. మళ్ళీ వచ్చి ఒకసారి దర్శనం చేద్దాము. ఇప్పుడు మనం నేరుగా వెళ్ళి పలధార పంచదారని దర్శనం చేసుకుందాము. ఇవి రెండు వచ్చేసి జలధారలు అన్నమాట. అక్కడే మనకి చిన్న చిన్న దేవాలయాలు కూడా దర్శనమిస్తాయి. ఈ పలధార పంచదార హటకేశ్వరం రోడ్డుకి ఎదురుగానే ఆపోజిట్లోనే డౌన్లో ఉంటుంది. ఒక 70 నుంచి 80 మెట్లు దిగాల్సి ఉంటుంది దాదాపుగా. ఇంకా తక్కువ ఉండొచ్చు యాక్చువల్లీ, ఎక్కువైతే ఉండవు. కానీ ఒక్కొక్క మెట్లు చాలా విశాలంగా ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. దిగడం ఈజీయే, ఎక్కేటప్పుడే ఉంటుంది అసలు పని అంతా.
ఇప్పుడు మనం పలధార పంచధార నుంచి శిఖరేశ్వరానికి అయితే వెళ్తున్నాం. ఇక అక్కడ నుంచి వెళ్ళి మనం ఇష్టకామేశ్వరికి అయితే బుకింగ్ ప్రాసెస్ ఏంటని కనుక్కోవాలి. అలాగే శిఖరేశ్వరానికి పక్కనే ఉన్న విభూతి కుండాన్ని చూడాలి. అలాగే శిఖరేశ్వరాన్ని, శిఖరేశ్వర లింగాన్ని, అలాగే పైన ఉన్న చరణందిని, అక్కడ నుంచి శిఖరం దర్శనాన్ని అన్నీ కూడా చూడాలి. ఇవన్నీ కూడా వచ్చే వీడియోలో మనం చేద్దాం. ఇప్పటికే చాలా ఎక్కువ లెంత్ అయిపోయింది వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కమెంట్ చేసి, అలాగే మన వీడియోల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇటువంటి అప్డేట్స్ని కానీ మనకు ఫేవరెట్స్ అయిన షార్ట్స్ కూడా మీకు ఈజీగా మీ నోటిఫికేషన్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం శిఖరేశ్వరం గురించి, అలాగే ఇష్టకామేశ్వరి ఎలా బుక్ చేసుకోవాలో వాటి గురించి వచ్చే వీడియోలో మనం చూద్దాం. Thank you so much for watching. ఓం నమః శివాయ.